Taste Daily. Taste the Daily.
అవకాశాలదేముంది అని తేలిగ్గా అనుకునేరు. ఒక హీరో ఓ కెప్టెన్ని నమ్మి ఛాన్స్ ఇవ్వడం మామూలు విషయమా చెప్పండి? మరి అంత పెద్ద విషయాన్ని డార్లింగ్ సో సింపుల్గా చేసేస్తున్నారేంటి? ఆయన కిట్టీలో ఉన్న సినిమాలు, ఆయనకి షేక్ హ్యాండ్ ఇస్తున్న డైరెక్టర్స్ని గమనించిన వారు ఈ మాటలే అంటున్నారు. మరి అన్నట్టు రీసెంట్గా ఫౌజీ సాంగ్ షూట్లో ప్రేమ్ రక్షిత్ చెప్పిన యానిమేషన్ రిలేటెడ్ ప్రాజెక్ట్కి డార్లింగ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్నది ట్రెండింగ్ న్యూస్.
పక్కా క్యాలిక్యులేషన్ లేకుండా ప్రభాస్ ఏమీ చేయరనే నమ్మకం ఇండస్ట్రీలో చాలా బాగా ఉంది. కానీ సినిమాలకు సైన్ చేస్తోన్న తీరు గురించి మాత్రం చర్చ జరుగుతోంది. చేసేవన్నీ భారీ సినిమాలు, నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ కూడా ఎక్కువే అవుతున్నాయి. అలాంటప్పుడు క్యూలో ఇంతమంది డైరెక్టర్లుంచడం న్యాయమా అనే డిస్కషన్ కూడా షురూ అయింది. ఆల్రెడీ డార్లింగ్ ముందు చాలా మందున్నారు. ఇప్పుడంటే స్పిరిట్ లైన్లోకొచ్చింది. ఆ తర్వాత కల్కి 2 కోసం నాగస్విన్ ఉన్నారు. సలార్ 2 కోసం ప్రశాంత్ నీల్ ఉన్నారు. ఇంతమంది ఉండగానే ప్రభాస్తో రాజమౌళి సినిమా త్వరలోనే ఉండొచ్చనే ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. రాజమౌళి సినిమా గురించి వార్తలు ట్రెండింగ్లో ఉండగానే ప్రేమ్ రక్షిత్ పేరు జోరుగా వినిపిస్తోంది. ప్రముఖ కొరియోగ్రాఫర్ చెప్పిన స్టోరీకి డార్లింగ్ ఫిదా అయ్యారనే మాట వైరల్ అవుతోంది. ఓవైపు రాజాసాబ్ ప్రమోషన్లు, ఇంకోవైపు స్పిరిట్, మధ్యలో ఫౌజీ పోస్ట్ ప్రొడక్షన్. ఈ గ్యాప్లోనే కొత్త సినిమాల కథలు వినడం, ఫైనల్ చేయడం. ఇన్ని పనులు ఎలా చేస్తున్నారు డార్లింగ్? చేస్తే చేశారు గానీ కెప్టెన్లను ఏళ్లకేళ్లు వెయిట్ చేయించకండి అనే సలహాలు కూడా వినిపిస్తున్నాయి ప్రభాస్కి.